సిద్ధంగా ఉన్నారా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి? కదా, స్టేజ్ వరకు వచ్చేసారు, మన పర్ఫార్మెన్స్ చూపించాలి. ఏ కీర్తన ఆలపించబోతున్నారు?
అలరులు కురియగా.
ఏ రాగం?
శంకరాభరణం.
ఓకే, మీ గురువుగారు ఎవరు?
లక్ష్మీ గారు.
ఓకే, రెడీయా మరి? ఓకే, బాగా పర్ఫామ్ చేయండి. All the best.
ఆ అలరులు కురియగా ఆడినదే, అలరులు కురియగా ఆడినదే, అలకల కులుకుల అలమేల్ మంగ అలరులు కురియగా ఆడినదే, అలకల కులుకుల అలమేల్ మంగ అలరులు కురియగా ఆడినదే. అరవిరి సొబగుల అతివలు మేచగా అరతర మరుగున ఆడినదే, అరవిరి సొబగుల అతివలు మేచగా అరతర మరుగున ఆడినదే, వరుసగ పూర్వ తువాలపు తిరుపుల వరుసగ పూర్వ తువాలపు తిరుపుల హరికరగింపుచు అలమేల్ మంగ, హరికరగింపుచు అలమేల్ మంగ అలరులు కురియగా ఆడినదే, అలకల కులుకుల అలమేల్ మంగ అలరులు కురియగా ఆడినదే. చిందుల పాటల సిరి పొలయాటల అందెల మ్రోతల ఆడినదే, అందుల పాటల సిరి పొలయాటల అందెల మ్రోతల ఆడెనదే. కందువ తిరువేంకటపతి మెచ్చగా, కందువ తిరువేంకటపతి మెచ్చగా, అలపు తిరుపుల అలమేల్ మంగ, అందెపు తిరుపుల అలమేల్ మంగ, అలరులు గురియగా ఆడినదే. అలకల కులుకుల అలమేల్ మంగ, అలరులు కురియగా ఆడినదే. అలరులు కురియగా ఆడినదే. అలరులు కురియగా ఆడినదే.
చాలా చాలా బాగా పాడారు. మరి జడ్జెస్ ఏమంటారో తెలుసుకుందామా? ఓకే, విద్యాభారతి గారు.
పోటీల్లోకి ముందుగా ముఖ్యంగా మీకు స్వాగతం. నేను సాంగ్ చూసుకున్నాక మేడం నేను అనుకున్నాం ఎలా పాడతారో, ఇంత ఒదుగున్న పాట, ఇది చాలా క్లాసికల్గా ఉంటుంది, బృందగానంలో ఎంచుకున్నారు అని మేము ఆశ్చర్యపోయాం అన్నమాట. చాలా చక్కగా హ్యాండిల్ చేశారమ్మా ఈ పాటని. మీరు ఒక కొత్త కోణాన్ని చూపించారంటే అక్కడ నిజంగా నాకు అలమేలుమంగ నాట్యం చేస్తూ కనిపించింది ఇవాళ. అంత బాగా టీం వర్క్ మీది చక్కగా కాన్ఫిడెంట్గా పాడారు అనిపించింది నాకు. All the very best and welcome.
Super Saisri, thank you Vidyabharati గారు. రమాప్రభ గారు మీరు.
విద్యాభారతి గారు చెప్పినట్టు చక్కగా పాడారు. మీరు చేసిన హమ్లో కూడా చాలా స్పష్టంగా స్వరాలు వినిపిస్తున్న వినిపిస్తున్నాయి.
అవును,
మీ గురువు గారికి ముందు చాలా ధన్యవాదాలు చెప్పాలి.
నిజం, ఆ ప్రయోగం బాగుంది.
ఎందుకంటే ఒక కొత్తగా తీసుకువెళ్ళి, అంటే ఉన్న ట్యూన్ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు చేసినటువంటి ఈ స్వర స్వర రచనని ఈ ట్యూన్ ఇలాగే ఉంచేసి దానికి కొత్త మెరుగులు దిద్దడం అనేది ఒక విశేషం.
అవును,
ఇలాంటివి ఆహ్వానించడానికే ఇటువంటి Hindu dharmam వారు పెట్టినటువంటి ఇటువంటి పోటీలు చాలా వర్కౌట్ అవుతాయి, చాలా ఉపయోగపడతాయి సమాజానికి, వచ్చే భావితరాల వారికి. చాలా బాగా చేశారు. రాయలసీమ మాండలికం అంటే దానికి నూటికి నూరు పాళ్ళు మంచి ఉదాహరణ ఈ పాట, ఈ సంకీర్తన. అన్నమాచార్య ఉపయోగించినటువంటి రాయలసీమ మాండలికం అంతా కూడా ఈ పాటలో ఉంటుంది. మనం గత ఎపిసోడ్స్లో తలుచుకున్నటువంటి కామిశెట్టి శ్రీనివాసులు గారిని మళ్ళీ తలుచుకోవాల్సి ఉంటుంది. ఆయన ఈ పాటకి ముందుగా చెప్తారు, ఆడినది మంగమ్మ, పాడినది Annamayya అని.
అలాగే యథార్థంగా మనకు కనిపిస్తుంది, ఎంత ఆలోచించి ఆయన మాట్లాడారో అనిపిస్తుంది. అలమేలుమంగ చేసేటువంటి నృత్యము, బిరుదు పెండం అనేటువంటి కాలికి పెట్టుకున్నటువంటి నగ, పులియాటం అంటే చెంచాల్ చాంచల్యం అన్నమాట. ఆ పులియాటం సిరి పొలి సిరి పొలి అనేటువంటి సిరియాట పొలియాట అనేటువంటిది ఒక రకమైనటువంటి చెడుగుడు అనమాట. రాయలసీమ ప్రాంతాల్లో ఆడేటువంటి చెడుగుడు ఆట. అలమేలుమంగ ఆడుతుంటే నర్తిస్తుంటే సిరి పొలి సిరి పొలి సిరి పొలి, ఒకళ్ళు సిరి అంటారు, ఒకళ్ళు పొలి, సిరి పొలి, అలా ఉందని మన అన్నమాచార్యులు వారు మనకి ఆ నృత్యాన్ని చూపించారనమాట. ఈ రకంగా అలమేలుమంగ ఎలా చేసింది, ఎలా నృత్యం, ఏమేంటి, ఎలాగా నృత్యం చేసింది, ఎంత బాగా ఏ నగలు పెట్టుకుని నృత్యం చేసింది, ఎలా అభినయం చేసింది అంటే ఒక పైకి ఇలా ఎక్కి ఒక చుట్టు తిరిగి మళ్ళీ కిందకి పడడం అనేది దువ్వాళపు తిరుపున అని అంటారు. ఈ రకంగా ప్రతి మాటకి ఒక నిగూఢమైన తత్వాన్ని, అర్థాన్ని చెప్పినటువంటి అన్నమాచార్యుల వారిని స్మరించుకునేటువంటి భాగ్యాన్ని కల్పించిన Hindu Dharmam ఛానల్ వాళ్ళకి, అలాగే ఈ పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you so much Ramaprabha garu. So Saisri team, very very congratulations మీకు అందరికీ ముందుగానే, ఎందుకంటే చాలా బాగా పర్ఫామ్ చేశారు, మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి మీకు. ఓకేనా? సో నెక్స్ట్ రౌండ్కి ఇదే జోష్తో కంటిన్యూ చేయాలి. Okay, all the best.
Thank you.